తెలియజేయనిది ఏమనగా, శనివారం రోజు జరిగిన అల్లర్లలో భాగంగా మెదక్ జిల్లాలో 8 కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటి వరకు మొత్తము 27 మందిని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు జరిగినటువంటి అల్లర్లలో వీడియో ఫుటేజీ, తర్వాత సీసీటీవీ ఫుటేజీ వెరిఫై చేసిన తర్వాతనే మేము ఇరు వర్గాల నుంచి ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళని మాత్రమే రిమాండ్ చేయడం జరుగుతుంది. అనవసరంగా వాట్సాప్లల్లో, సోషల్ మీడియాలల్లో ఒకే వర్గానికి చెందిన వాళ్ళను రిమాండ్ చేస్తున్నారని లేదా విధ్వంసకర పోస్టులు పెట్టడము ఇది మంచిది కాదు. ఎందుకంటే మేము పోలీస్ వారు అనేది ఎలాంటి ఒత్తిళ్లకు లొంగకుండా ఇరు వర్గాల నుండి ఎవరైతే ఇన్సిడెంట్లో పార్టిసిపేట్ చేశారో వాళ్ళని మాత్రమే విత్ ఎవిడెన్స్ తోటి పట్టుకొని రిమాండ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఇట్లాంటి పుకార్లు అనేటివి సోషల్ మీడియాలో పుట్టించవద్దని, ప్రజలందరూ కూడా సామరస్యంగా మెలగాలని, వారి దృష్టికి ఎవరైనా తప్పుడు పర్సన్ని మేము తీసుకొచ్చినట్టు ఎవరైనా అనుమానం ఉంటే వాళ్ళు ఇమీడియట్గా జిల్లా ఎస్పీకి ఇన్ఫామ్ చేయవచ్చు. వాటిని ఎవిడెన్స్తో పాటు వెరిఫై చేసి అతని ఇన్వాల్వ్మెంట్ లేకపోతే కంపల్సరీగా వదిలేస్తాము. కానీ మేము వెరిఫై చేసే ముందే మొత్తం కూడా వీడియో ఎవిడెన్స్ తోటే పర్సన్స్ని గుర్తించి ఐడెంటిఫై చేసి వాళ్ళని తీసుకొచ్చిన తర్వాత కూడా అందులో ఉన్న వీడియోలో ఉన్న అతన్ని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే వాళ్ళను రిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అట్లాంటి ఈ అపోహలు, తర్వాత తప్పుడు ప్రచారాలు చేయవద్దని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.